గణతంత్ర దినోత్సవం కేవలం జెండా ఎగరవేసే పండుగ మాత్రమే కాదు, అది భారతదేశ శక్తిని, దౌత్యాన్ని ప్రపంచానికి చూపించే ఒక వేదిక అన్నమాట. కానీ 1958 జనవరి 26 భారత చరిత్రలో ఒక మౌనమైన ప్రమాదకరమైన రోజు మాట అది. సో రాజ్పథ్పై భారత సైన్యం అడుగులు మోగుతున్నాయి. జనం జై హింద్ అంటూ నినాదాలు చేస్తున్నారు. అదే వేదికపై భవిష్యత్తులో భారత్పై యుద్ధం చేసి దేశానికి చెందిన సైనిక నాయకుడు గౌరవ అతిథిగా కూర్చున్నాడు. అతని పేరు Marshal Liu Jianxin, China People's Liberation Army అంటే PLA అగ్రనేత మాట. సో అది స్నేహమా లేదా యుద్ధానికి ముందు జరిగిన నిశ్శబ్ద రిహార్సలా? సో సీన్ కట్ చేస్తే రిపబ్లిక్ డే వేడుకలు భారత్కు కేవలం దేశీయ కార్యక్రమం కాదు. ప్రతి ఆహ్వానంలో ఒక రాజకీయ సందేశం ఉంటుంది. ప్రతి ముఖ్య అతిథి ఒక వ్యూహం. 1950లలో భారత్ తనను తాను శాంతియుత దేశంగా, అదేవిధంగా నాయకత్వం వహించే ఆసియా శక్తిగా చూపించాలనుకుంది. ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు నమ్మిన సిద్ధాంతం పంచశీలం. సో అంటే శాంతియుత సహజీవనం అన్నమాట. అందులోనే చైనా కూడా ఒక సోదర దేశంగా కనిపించింది. సీన్ కట్ చేస్తే అప్పుడే నినాదం వచ్చింది ఏంటంటే హిందీ చీనీ బాయ్ బాయ్. సో 1958 రిపబ్లిక్ డే చేసిన అతి పెద్ద దౌత్యపరమైన పొరపాటు అని చాలామంది చరిత్రకారులు కూడా భావించారు అప్పట్లో. సో 1959లో దలైలామా భారత్కు శరణు కోరారు. సో భారత్ మానవతా దృష్టిలో అతనికైతే ఆశ్రయం ఇచ్చింది. అప్పటి నుంచి చైనా ముఖం మార్చేసింది అన్నమాట. ఏ విధంగా స్నేహం నుంచి దూరమైంది, శాంతి నుంచి దూరమైంది, బాయ్ బాయ్ అన్నాకే టాటా చెప్పింది, అన్ని మాటలకే పరిమితమయ్యాయి. చైనా ఒక శత్రు దేశంగా అయితే భారత్కి చూస్తూ వచ్చింది. సో 1958లో రాజ్పథ్పై గమనించిన వివరాలు ఏ విధంగా ఉన్నాయంటే భారత సైన్యం సిద్ధాంతం, అదేవిధంగా ఆయుధ లోపాలు, అదేవిధంగా మౌలిక వసతుల బలహీనత అన్నీ కూడాను 1962 యుద్ధంలో చైనా ఉపయోగించుకుంది. సీన్ కట్ చేస్తే 4 ఏళ్ల తర్వాత అక్టోబర్ 1962 ఎటువంటి అధికారిక యుద్ధ ప్రకటన లేకుండా చైనా భారత్పై దాడి చేసింది. ఇదే కారణంగా దీనిని చరిత్రలో వెన్నుపోటు యుద్ధం అని పిలుస్తారన్నమాట. సో అవన్నీ పక్కన పెడితే 1958 గణతంత్ర వేడుకలు మనకు ఏం నేర్పించాయి? శాంతి కావాలి, కానీ అప్రమత్తత అవసరం.
ధైర్యం అవసరం, కానీ అంధనమ్మకం ప్రమాదకరం. సైనిక శక్తి ప్రదర్శన మాత్రమే కాదు, దాని రహస్యాలు కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యమని ఆ తర్వాత తెలిసింది. ఈరోజు భారత్ బలమైన సైన్యం, అదేవిధంగా స్పష్టమైన విదేశాంగ విధానం, చైనా విషయంలో అప్రమత్తత, ఇవన్నీ 1962లో చెల్లించిన భారీ మూల్యానికి వచ్చిన పాఠాలన్నమాట. ఇవన్నీ నేర్చుకుంది 1962 తర్వాత. ముందు జరిగిన విషయాలన్నీ కూడా మనం గుర్తు పెట్టుకోకపోతే భారతదేశం చరిత్రను మళ్ళీ తిరగరాసే వాళ్ళం అవుతాం. మళ్ళీ అదే దాడి జరుగుతుంది. 1958 రిపబ్లిక్ డే ఒక వేడుక కాదు, ఒక హెచ్చరిక. ఈరోజు మనం స్వేచ్ఛగా భద్రంగా ఉన్నామంటే అది గతంలో జరిగిన తప్పులను గుర్తుంచుకునేందుకే. సో 1962 తర్వాత మన భారతదేశం ఎంతగా అప్రమత్తమైందంటే ప్రతి విషయంలో కూడా భారత్ చాలా సెక్యులరిజం అనే దాన్ని తీసుకొచ్చింది. ప్రతి చిన్న విషయంలో కూడా సెక్యూరిటీని పెట్టింది. భారతదేశం చాలా అప్రమత్తమైంది. అదేవిధంగా ప్రపంచ దేశాలతో సంబంధాలు పెంచుకుంది. ముఖ్యంగా రష్యాతో అయితే ఒక బలమైన స్నేహాన్ని పెంచుకుంది. ఆ తర్వాత చైనా కొంచెం కొంచెం భారత్ వైపు చూడడం తగ్గించింది. భారత్ వైపు దాడి చేయాలన్నా కానీ జంకింది మాట. అంతకు ముందు ఉన్న పరిస్థితులు మళ్ళీ పునరావృతం అవ్వకుండా భారత్ ఇప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా ముందుకు అడుగులు వేస్తుంది. ఈ విధంగా ముందుకు పోవడంతో భారతదేశానికి ఇప్పుడు ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపు వచ్చింది. ఒక అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ లాంటి వ్యక్తే భారతదేశాన్ని ఏం చేయలేకపోతున్నాడంటే అదంతా కూడా 1962లో జరిగినటువంటి యుద్ధం, చైనా మన మీద చేసిన దాడి, ఆ దాడే మనకి ఇప్పటి వరకు అయితే గుణపాఠంగా అన్ని పాఠాలు నేర్పించింది. అదేవిధంగా ఈరోజు సరైన మార్గంలో నడిపించడానికి ఆ యుద్ధమే ఒక నిదర్శనం అన్నమాట. సో ఇప్పుడు సోల్జర్ అయినా కానీ, భారత విదేశాంగ మంత్రిత్వం యొక్క కార్యాలయాలను కానీ ప్రతి ఒక్క చోట కూడా చాలా క్షుణ్ణంగా, చాలా డిసిప్లినరీగా ప్రతిదీ కూడా సెక్యులరిజం చేసుకుంటూ వెళ్తుంది భారత్. చైనా ఒక రకంగా చెప్పాలంటే మనకి పాఠం నేర్పించింది అనుకోవాలి. ఎందుకంటే చైనా వెన్నుపోటు పొడవకపోతే కనుక భారతదేశం గణతంత్ర దినోత్సవం జరుగుతున్న సందర్భంగా అయితే ఈ రోజు నేను వీడియో చేసి పెట్టా. మీకేమనిపిస్తుందో కామెంట్ చేసి మన భారతదేశంలో ఇంకా ఏమేమి మార్పులు రావాలి, ప్రపంచ దేశాలకి సంబంధించి ధీటుగా మన భారతదేశం ఇంకా ఏ విధంగా డెవలప్మెంట్ అవ్వాలనే దాని మీద మీరు కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినది కనుక ఇంకొంతమందికి షేర్ చేసుకొని నా ఫ్యామిలీలోకి వచ్చి మనమంతా కూడా ఒక ఫ్యామిలీగా ముందుకెళ్దామని కోరుకుంటున్నా. అదేవిధంగా నేను ఇక్కడ నుంచి మంచి మంచి కంటెంట్ తోటి మీ అందరికి కూడా తెలియని విషయాలు గుర్తు చేసి తెలియపరుస్తాను. అదేవిధంగా నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తానని కోరుకుంటున్నాను. Thank for watching friends.